డోలా విస్కోస్ ప్యూర్ ఉంటుంది.
సో ఇది coral Paithani, totally pure sari.
Okay, minimum ఎన్ని తీసుకోవాలి?
Minimum four madam.
Minimum four four అయినా కూడా ఇస్తారు. Viscose silks. Okay,
Totally combination blue and yellow combination sari actually. ఇది మేడం డోలర్ బుట్ట మేడం, టోటల్లీ ప్యూర్లా సారీ ఉంది.
డాలర్ బుట్ట. ఓకే, ఇది పళ్ళునా?
ఇది పళ్ళు Part with tassels వస్తుంది.
okay,
అండ్ మొత్తం Kanchi border up side and down side రెండు సైడ్.
నిపా సిల్క్.
ఫస్ట్లో మేము చూస్తారు కదా మస్టర్డ్ కలర్ సారీ, సేమ్ మెటీరియల్లోనే వస్తుంది.
అవును. Okay, crushing tussar. Okay,
Sari totally cut work వస్తుంది. ప్లెయిన్ సారీ వచ్చి కట్ వర్క్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. Viscose silk, totally pure designs actually. ఇది ట్రిపుల్ బార్డర్ వస్తుంది.
ఓకే, ఇది పళ్ళునా?
ఇది madam pure Jamdani sari madam, totally hand weaving thread weave ఇది టోటలీ
Okay, బోర్డర్ కూడా చూడొచ్చు, కట్ వర్క్ బోర్డర్, మొత్తం zari work, crushing sari and మొత్తం కూడా స్టోన్ వర్క్ వచ్చేసింది.
Katan silk totally.
Okay
ఇది మొత్తం పళ్ళు పార్ట్ యాక్చువల్లీ, రిచ్ పళ్ళు వస్తుంది. సారీ చూడండి, ప్యూర్ బనారస్ థౌజండ్ బుట్టి.
okay. Hi friends, one second welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ Tulsi Sarees వాళ్ళ దగ్గర నుంచి the exclusive and trendy collection అయితే షేర్ చేయబోతున్నా అండి. ఇక్కడ వీళ్ళ దగ్గర కలెక్షన్ వచ్చేసరికి ఇప్పుడు ట్రెండ్లో ఎలాంటి డిజైన్స్ ఉంటాయో, ఎలాంటి ఫాస్ట్ మూవింగ్ ఉందో అలాంటి వెరైటీస్ మాత్రమే వీళ్ళ దగ్గర ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి అన్ని కూడా డిజైనర్ వేరు, మంచి classy varieties, party wear collections ఉంటాయండి. సో ఇక్కడ ఏంటంటే మీరు ఇంత పర్చేస్ చేయాలి మినిమం అని ఏం లేదు, జస్ట్ సింగిల్ సెట్ కూడా డెలివరీ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా కూడా డెలివరీ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. అండ్ డైరెక్ట్గా షాప్కి విజిట్ చేసి కూడా మీరు ఇక్కడ పర్చేస్ అనేది కూడా చేసుకోవచ్చు. మనకి సికింద్రాబాద్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. నియర్ బై మనకి మహంకాళి టెంపుల్ బ్యాక్ సైడ్ వస్తుంది. Kalapa Market అండి, టొబాకో బజార్లో ఉంటుంది అనమాట. ఇన్ కేస్ మీ అందరికీ అడ్రస్ అర్థం కాలేదు అనుకుంటే వాళ్ళకి ఒకసారి వాట్సాప్లో పింగ్ చేసినా డైరెక్ట్ లొకేషన్ అనేది మీకు షేర్ చేసేస్తారు. ఈరోజు మనకి Tulsi Sarees దగ్గర నుంచి ఇక్కడ సార్ అయితే ఉన్నారనమాట. సో ఎలాంటి collections ఉంటాయి వీళ్ళ దగ్గర, ఎలాంటి ప్రైజెస్ ఉంటాయి అన్ని కూడా తెలుసుకుందాము. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకోటి ఏంటంటే ప్రైజెస్ అన్ని కూడా మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే అన్ని కూడా the best
రీసెలర్స్కి ప్రాబ్లం అవుతుంది, అందుకోసమే మీకు ఏమైనా Prices కావాలంటే డైరెక్ట్ వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు, మళ్ళీ మీకు ప్రైజెస్ మెన్షన్ చేస్తారు హండ్రెడ్ percent.
best designer. Okay, And వీళ్ళది ఇన్స్టా పేజ్ కూడా ఉంది, దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేస్తాను, దాన్ని కూడా మీరు ఫాలో చేయొచ్చు. ఓకే సార్, ఇంకా కలెక్షన్ చూద్దామా?
Okay madam. Okay,
so first sari అనేది చూపిస్తున్నారు. Okay sir, డోలా విస్కోస్ ప్యూర్ ఉంటుంది.
pure dola viscose sari ఇది, టోటల్లీ కలంకారీ సారీ వస్తుంది.
ఓకే, శారీ మొత్తం అండి. ఇదైతే పళ్ళు పాటు వస్తుంది మనకి శారీలో చూడొచ్చు. ఇది పళ్ళు పాటు చక్కగా మనకి శారీ అంతా కూడా మనకి ప్యూర్ డోలా విత్ విస్కోస్ అయితే ఉంటాయి చూడండి.
మస్టర్డ్ కలర్ సారీ ఉంది మేడం.
ఇది బ్లౌజ్,
బ్లౌజ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది, బెనారసీ బ్లౌజ్ వస్తుంది.
బూటీ బ్లౌజ్. టూ కలర్స్ వస్తుంది, black and mustard,
Two okay sir. So ఇదైతే చాలా బెస్ట్ ప్రైస్ లో ఉందండి. బయట మీరు ఎక్కడన్నా చూసుకోవచ్చు. దీనికి అంటే చాలా కాస్టింగ్ ఉంటుంది, ఎందుకంటే ప్యూర్ కాబట్టి. కానీ మన దగ్గర మాత్రం చాలా బెస్ట్ ప్రైస్ లో ఉంది, ఎందుకంటే కంప్లీట్లీ హోల్సేల్ కాబట్టి. ఈ sarees పర్చేస్ చేయాలి అనుకుంటే డిస్ప్లేలో నెంబర్స్ ఇస్తాను, Sir వాళ్ళకి కాంటాక్ట్ చేయొచ్చు.
hundred percent.
నిజంగా చాలా చాలా బెస్ట్ ప్రైస్ లో బెస్ట్ sarees అయితే అందిస్తున్నారు.
సో ఇది coral Paithani, totally pure sari. Sari చూడండి, టోటల్లీ లైన్స్ వస్తుంది.
ఓకే, చక్కగా పైతానీ బోర్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా beautiful గా ఉంది.
Blouse colours
మనకి దీంట్లో కలర్స్ సార్. ఓకే, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది సెట్ లో ఎన్ని కలర్స్ వచ్చినాయి సార్?
టెన్ ట్వంటీ వేరే వేరే కలర్స్ వస్తుంది madam.
Okay, minimum ఎన్ని తీసుకోవాలి?
Minimum four madam,
Minimum four, four అయినా కూడా ఇస్తారు. Okay
ten colours twenty colours minimum వస్తుంది. మీకు కావాలంటే ఫోర్ కలర్స్ కూడా తీసుకోవచ్చు మేడం. ఫోర్ సిక్స్ ఎయిట్ మీకు నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు డైరెక్ట్.
ఓకే, చక్కగా light and dark colour combinations లో చాలా బాగుందండి. పైతానీ బోర్డర్ తో చాలా బాగుందన్నమాట. అండ్ ఇవి కూడా మీకు ప్రైస్ డీటెయిల్స్ కావాలి, పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే డిస్ప్లేలో ఉన్న నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేస్తే దీని ఎగ్జాక్ట్ ప్రైజెస్ అనేవి చెప్తారు. ఏం లేదండి, ప్రైజెస్ రివీల్ చేయకపోవడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ నుంచి చాలా మంది షాప్స్ కి రీసెల్లింగ్ తీసుకెళ్తుంటారు, వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కాబట్టి ప్రైజెస్ అనేవి మెన్షన్ చేయట్లేదు. So next sari sir, viscose silks.
Viscose silk madam,
Okay
totally combination blue and yellow combination sari actually.
okay, బ్లౌజా?
And ఇది బ్లౌజ్ పార్ట్, ఇది sari totally.
Okay, చాలా బాగుందండి కలర్ కాంబినేషను. శారీలో వచ్చిన బోర్డరు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అంతా కూడా చాలా చాలా.
And price also madam four forty five set wise set wise.
Four forty five set wise. కొన్ని అక్కడక్కడ అనేది ప్రైజెస్ మెన్షన్ చేస్తా అని చెప్పారు, ఎందుకంటే అస్సలకి మెన్షన్ చేయకపోయినా కొంచెం మీకు అర్థం కాదు కాబట్టి.
ఇలా Colours all contrast colours వస్తుంది madam.
Okay okay,
Combination colours totally
six colours సెట్ వైజ్ తీసుకోవాలి.
six colours వస్తుంది మేడం.
Four forty five rupees. Okay sir.
ఇది మేడం డోలర్ బుట్ట మేడం, టోటలీ ప్యూర్లా సారీ ఉంది.
డాలర్ బుట్ట. ఓకే, ఇది పళ్ళునా?
ఇది పళ్ళు పార్ట్ విత్ టాజల్స్ వస్తుంది.
ఓకే,
అండ్ మొత్తం Kanchi border up side and down side రెండు సైడ్ సారీ చూడండి.
అచ్చా, ఓకే, చాలా బ్యూటిఫుల్గా ఉందండి కంచి బోర్డర్.
ఇప్పుడు హైయెస్ట్ ట్రేడింగ్లో మేడం, చాలా ట్రెండ్ అవుతుంది ఇప్పుడు.
ఓకే, మనకి ఆ డాలర్ బుట్టి కూడా సిల్వర్ అండ్ గోల్డెన్ జరీ వచ్చింది. చాలా చాలా క్లాసీగా ఉందండి. మెయిన్ ఆ పైన బోర్డర్ కూడా చూడొచ్చు, చక్కగా కట్ వర్క్ కట్ బోర్డర్ లాగా ఇచ్చారు అక్కడక్కడ. చాలా డిఫరెంట్ కాంబినేషన్ ఉంది. అండ్ మనకి శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ సార్, ఆహా, శారీ అంతా చక్కగా అంతా మనకి బుటీస్ వచ్చినాయి కాబట్టి బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ అనేది హైలైట్ చేశారు.
ప్లేన్ బ్లౌజ్.
Okay sir,
ఇలా మన దగ్గర ఎయిట్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, Eight to ten colours.
ఎయిట్ కలర్సా? Okay, colour combinations కూడా డిఫరెంట్గా ఉన్నాయండి అన్ని. Eight to ten colours. Okay sir, చాలా బాగున్నాయి చూడండి కలర్స్ కూడా మనకి చక్కగా. ఇది లెమన్ ఎల్లో, ఇది కూడా చాలా క్లాసీగా ఉన్నాయి మెయిన్.
ఇటువంటి collections అయితే ఇక్కడ తులసి sarees చాలా స్పెషల్ అని చెప్పచ్చు. ఎందుకంటే ఇక్కడ వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. ప్రైజెస్ చూసుకున్న బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి. ఈ ప్రైజెస్ sarees తెలుసుకోవాలి అనుకుంటే కనుక సార్ వాళ్ళకి వాట్సాప్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ అనేవి మీకు చెప్పేస్తారు. మీరు సెట్ టు సెట్ తీసుకోవాలి.
నెక్స్ట్ వెరైటీ ఇది pure Nipa silk madam.
Nipa silk,
ఫస్ట్లో మేము చూస్తారు కదా మస్టర్డ్ కలర్ సారీ, సేమ్ మెటీరియల్లోనే వస్తుంది, టోటలీ ప్యూర్లో ఉంటుంది.
అవును. ఓకే ఓకే.
ఇది ఆఫ్ వైట్ సారీ,
దీనికి అక్కడక్కడ మనకి జరీ బుట్టి కూడా వచ్చినాయండి.
మిడిల్లో మొత్తం జరీ బుట్టి వస్తుంది madam. And off white combination, ఇది purple and off white sari,
okay, చాలా క్లాసీగా ఉంది. Okay, Nipa Nipa silk.
Nipa silk.
Okay, మనకి శారీ అంతా ఇలా చక్కగా హాఫ్ వైట్లో మనకి బుటీస్ వస్తుంది అండ్ చక్కగా కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి.
And price madam, prices eleven fifty madam.
Blouse sir
And ఇది eleven fifty set wise.
eleven ఫిఫ్టీయా?
And ఇది బ్లౌజ్ మేడం,
ఓకే సార్. ఇందులో సెట్ వైజ్లో ఏమేమి కలర్స్ వచ్చినాయి?
సిక్స్ కలర్స్ వస్తుంది మేడం.
సిక్స్ కలర్సా?
ఇది చూడండి,
ఓకే ఓకే, చాలా బాగుందండి. ఓన్లీ జస్ట్ ఫైవ్ కలర్స్ వచ్చినాయి. ఓకే, లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది.
ప్యూర్ టసర్ మేడం, ఇది crushing tussar.
Tussar, crushing tussar. Okay,
Sari totally cut work వస్తుంది. కింద చూడండి
చాలా బాగుందండి. మంచి డిజైనర్ శారీ అని చెప్పొచ్చు. చూడండి, మొత్తం కూడా కట్ వర్క్ వస్తుంది. చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా కాంబినేషన్ చూడొచ్చు. ప్యూర్ టస్సర్ అండ్ మనకి శారీ అంతా కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది. Blouse sir?
Blouse madam, digital blouse. ఇది యాక్చువల్లీ మొత్తం డిజైనర్ సారీ కాన్సెప్ట్.
అవును, ఇది బ్లౌజ్.
ప్లెయిన్ సారీ వచ్చి కట్ వర్క్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే okay okay.
అండ్ ఇందులో మన కలర్స్ చూడొచ్చు, red colour,
And మనకి గ్రీన్ కలర్, చక్కగా మస్టర్డ్ ఎల్లో కలర్స్, ఇట్లా మనకి ఒక ఫైవ్ కలర్స్ వచ్చినాయి అంతే.
five colours madam.
Five colours కూడా చాలా బాగుందండి. Designer wear sarees
Price మొత్తం eleven fifty madam.
eleven fifty only, only for eleven fifty rupees అంటండి. చాలా బాగుంది శారీ అయితే, ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్లో ఉంది. Okay sir, next pure georgette.
Pure georgette madam, ఇది
Okay, pure georgette. ఇది బోర్డర్ వస్తుందండి, చక్కగా కలంకారీ బోర్డర్ వస్తుంది. మొత్తం ఇది ఫాయిల్ కదా, mica print.
foil mica print madam.
Okay, mica print. And మనకి శారీలో అంతా కూడా పైపింగ్ లాగా చక్కగా కాంట్రాస్ట్ కలర్ లో మనకి పైపింగ్ కూడా వస్తుంది. కొత్త డిజైన్స్ అండి, మీరు బయట ఎక్కడైనా చూసుకోవచ్చు. చాలా వీళ్ళ దగ్గర డిఫరెంట్ ఆఫ్ కాన్సెప్ట్ లో ఉంటాయి sarees అన్ని కూడా. మనకి బోర్డర్ కూడా చూడండి ఎంత హైలైట్ ఉందో. ఇది blouse,
ఇది బ్లౌజ్. ఇలా మన దగ్గర ఎయిట్ కలర్స్ ఉన్నాయి.
eight colours. Okay okay, dark and light colour combination లో వచ్చినాయి ఎయిట్ కలర్స్ కూడా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. Different colour chart. Okay sir.
ఇది rose gold item, cream colour sari ఉంది, totally cut work. And every
Border వచ్చేసరికి చక్కగా ఇలా కట్ వర్క్ వస్తుంది. చాలా ట్రెండింగ్ ఐటమ్ అని చెప్పొచ్చు.
చాలా ట్రెండింగ్ అయింది. ఎవ్రీ దగ్గర మనం eleven hundred twelve hundred selling price ఉంది. సో మన దగ్గర మొత్తం six ninety five wholesale price.
అచ్చా, okay, six ninety five only. Okay ఓకే,
ఇది బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కూడా చూడొచ్చు మనం. ఇది blouse
blouse కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. వర్క్ కూడా చూడండి, నిజంగా చాలా చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది. Only for six ninety five rupees.
six ninety five set wise rate madam.
Okay,
సో ఇది అన్ని colours ready colours madam.
Okay, blouse మాత్రం అన్నిటికీ కాంట్రాస్ట్లో వస్తుందండి ఈ విధంగా.
Contrast blouse వస్తుంది hundred percent.
బ్లౌజ్ Fabric కూడా హైలైట్ ఉంది. Only for six ninety five rupees. Okay, set wise తీసుకోవాలండి కాకపోతే.
Set wise compulsory madam, single రాదు ఇది.
okay
నెక్స్ట్ వెరైటీ మేడం, ఇది viscose silk, totally pure designs actually. ఇది ట్రిపుల్ బార్డర్ వస్తుంది, నైన్ ఇంచెస్ బార్డర్.
ఓకే, ఇది పళ్ళునా?
ఇది పళ్ళు part totally.
Okay, gap border స్టైల్లో త్రిబుల్ బోర్డర్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్.
ఓకే, యూనిక్గా డిజైన్స్ ఉంది. అన్ని కస్టమర్స్ చెప్తారు ఫ్లవర్ లేకుండా కావాలంటే ఇది వెరైటీస్ చాలా మంచిగా ఉంటుంది.
అవును, అసలు మీ దగ్గర డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి అసలుకి. ఇది బ్లౌజెస్.
ఇది బ్లౌజ్ పార్ట్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
అండ్ ఆఫీస్ వేర్ కూడా చాలా మంచిగా ఉంటుంది.
చాలా బాగుంటుంది.
ఇలా మన దగ్గర కలర్స్ చూడొచ్చు,
కలర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయండి. కలర్ చార్ట్ కూడా చాలా బాగున్నాయి అసలుకి. మనకి మంచి డిఫరెంట్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్లో మనకి చక్కగా గ్యాప్ బోర్డర్ స్టైల్లో, త్రీ బోర్డర్ స్టైల్లో చాలా క్లాసీగా ఉన్నాయి. Six colours sir.
Six colours madam.
Okay sir. So next sari అయితే చాలా స్పెషల్గా కనిపిస్తుంది.
ఇది madam pure Jamdani sari madam, totally hand weaving, thread weave ఇది totally thread work sari.
Okay, complete thread work అండి అసలుకి శారీ మొత్తం.
And కింద గోల్డెన్ జరీ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్, టాజల్స్ వస్తుంది టోటలీ. సారీ చూడండి,
శారీ అంతా కూడా వర్క్ వస్తుందండి చక్కగా. ఎంత క్లాసీగా ఉంటుంది అంటే చాలా చాలా క్లాసీగా ఉంటుంది. మనకి కలర్ కూడా హాఫ్ వైట్ లాగా వస్తుంది.
ఆఫ్ వైట్
ఓకే, శారీ అంతా ఎంత బాగుందో. మరి బ్లౌజ్ ఎలా వచ్చింది సార్?
బ్లౌజ్ మేడం. ఇది
ఓకే, చక్కగా బుటీస్ వచ్చినాయి, బెనారసీ టైప్ లాగా బుటీస్ వచ్చింది.
బూటీస్ బ్లౌజ్. ఇలా మన దగ్గర కలర్స్ ఉన్నాయి madam, green colour and pink colour and ఇంకొక డిజైన్స్, ఫ్లవర్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
Okay, okay, డిజైనా? ఓకే, ఇది నెక్స్ట్ డిజైన్ అండి.
సేమ్
ఈ డిజైన్లో కావాలన్నా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఇందులో ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, త్రీ కలర్స్ వస్తున్నాయి.
సో నెక్స్ట్ వెరైటీ ఇది pure tussar crushing material వస్తుంది.
okay
అండ్ ఇది మొత్తం పళ్ళు పార్ట్, టోటల్ ప్లెయిన్ సారీ వస్తుంది.
ఓకే,
కింద మొత్తం ఇది చూడొచ్చు,
బోర్డర్స్ అండి, ఫోర్ సైడ్ బోర్డర్స్ కూడా చూడండి చక్కగా కంప్లీట్ థ్రెడ్ వర్క్ ఇది.
టోటల్ థ్రెడ్ వర్క్ మేడం ప్యూర్లా.
ఎంత బాగుందో అండి, ప్యూర్ అండి. చక్కగా దాని మీద మళ్ళీ చిన్న బోర్డర్ కూడా ఇచ్చారు లేస్ వర్క్ లాగా, చాలా బాగుంటుంది.
టోటల్ మోనోపల్లి వెరైటీస్ మేడం, మొత్తం మార్కెట్ ఎక్కడ ఉండదు.
ఓకే, మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఎలా వస్తుంది సార్?
డిజిటల్ బ్లౌజ్ మేడం,
డిజిటల్ ప్రింటా? ఓకే, ఎందుకంటే శారీ అంతా ఇలా కాంబినేషన్ ఆఫ్ మల్టీ కలర్స్లో వర్క్ ఇచ్చారు కాబట్టి అదే ప్రింట్లో అనేది మనకి బ్లౌజెస్లో హైలైట్ చేశారు.
ఇలా four colours madam, blue, peach, purple.
Four colours. Okay okay okay, just four colours వచ్చినాయి. ఈ ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే వాట్సాప్లో మీరు కాంటాక్ట్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ చెప్పేస్తారు, మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్ లాగా ఉందండి, same as it is Jimmy Choo original.
దాంతో మనకి ఏంటంటే బోర్డర్ అనేది డిఫరెంట్గా వచ్చింది సార్, మొత్తం zari.
And crushing sari, sari total crush ఉంది.
Okay, అవును, బోర్డర్ కూడా చూడొచ్చు, కట్ వర్క్ బోర్డర్, మొత్తం zari work, crushing sari and మొత్తం కూడా స్టోన్ వర్క్ వచ్చేసింది. కంప్లీట్ శారీ అంతా ఇలానే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మాత్రం మనకి సేమ్ ఫ్యాబ్రిక్లోనే మొత్తం బ్లౌజ్ అంతా కూడా వర్క్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో చక్కగా. హ్యాండ్స్కి కూడా ఇలా బోర్డర్ అనేది చిన్న బోర్డర్తో హైలైట్ చేశారు, చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా different of colours, five colours sir.
Five colours madam.
Okay,
అన్ని pastel English colours madam, totally unique colours totally.
అవును, Okay. అసలు జిమ్మిచ్చులో స్టార్టింగ్ ఎంత నుంచి ఉన్నాయి మీ దగ్గర?
Twelve hundred thousand rupees నుంచి స్టార్ట్ మేడం.
ట్వెల్వ్ హండ్రెడ్ థౌజండ్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఓకే
నెక్స్ట్ వెరైటీ ఇది కతాన్ సిల్క్ టోటలీ.
ఓకే
ఇది మొత్తం పళ్ళు పార్ట్ యాక్చువల్లీ రిచ్ పళ్ళు వస్తుంది. సారీ చూడండి.
ఓకే. బోర్డరా శారీలో? శారీ మొత్తం ఇలా వస్తుందండి. శారీ కూడా ఒకసారి చూడొచ్చు, టూ సైడ్స్ బోర్డర్ కూడా ఈక్వల్ వస్తుంది మనకి. Blouse sir?
Blouse madam, ఇది బూటీ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
బూటీ బ్లౌజ్ అండ్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఓకే
సో మన ఇలా eight to ten colours available ఉన్నాయి.
ఓకే.
ఇది కలర్ చూడండి,
కలర్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
డార్క్ అండ్ పేస్టల్ రెండు కలర్స్ మిక్స్ వస్తుంది.
Okay, eight colours sir.
Eight to ten colours madam.
Okay, ఇప్పుడు ఇందులో eight to ten colours వచ్చినాయి కదా, కావాలంటే ఫోర్ అట్లా తీసుకో, మినిమం ఫోర్ తీసుకోవచ్చు.
Mustard colour four తీసుకోవచ్చు మేడం, minimum four saris.
Okay sir. Okay, next sari sir, ఇది
Pure georgette madam
pure georgette. Okay, చక్కగా బోర్డర్ కూడా చూడొచ్చండి, మొత్తం కూడా కట్ వర్క్ బోర్డర్, ఇలా స్టోన్ వర్క్ వస్తుంది. ప్యూర్ జార్జెట్ మీద మనకి సెల్ఫ్గా లైన్స్ ఉన్నాయి, జెరీ లైన్స్. శారీ మొత్తం కూడా చూడండి ఎంత బాగుందో, ఇట్లా కట్ వర్క్ వచ్చేసి బోర్డర్ అంతా కూడా. Okay sir. And మనకి శారీ త్రూఅవుట్ మొత్తం కూడా కట్ వర్క్ బోర్డర్ వస్తుందా?
టోటల్లీ.
అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా చక్కగా స్టోన్ వర్క్ వస్తుంది ప్యూర్ రా సిల్క్ మీద, హ్యాండ్స్కి బ్యాక్ సైడ్. దీంట్లో మనకి చిన్న సెట్ వస్తుందండి, ఫోర్ కలర్స్. ఓకే ఓకే, ఇట్లా ఫోర్ కలర్స్. ఈ sarees ఎవరికైనా పర్చేస్ చేయాలి, బాగా నచ్చినాయి అనుకుంటే డిస్ప్లేలో ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసేసి మీరు మెసేజ్ చేస్తే కనుక ప్రైస్ డీటెయిల్స్ కూడా చెప్పేస్తారు.
సో ఇది next variety madam, Banarasi thousand butti madam.
Thousand బుట్టి ప్యూర్ బెనారస్ కదా సార్?
ప్యూర్ బనారస్ థౌజండ్ బుట్టి సారీ చూడండి, టోటల్లీ
ఓకే, శారీ అంతా చాలా బాగుందండి. మనకి పట్టు శారీ వచ్చే బోర్డర్ వస్తుంది.
ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్ వస్తుంది.
ఓకే, ఇది మనకి పళ్ళునా?
పళ్ళు పాట్ ఓన్లీ జస్ట్ రన్నింగ్ పళ్ళు వస్తుంది మేడం.
ఓకే సార్. శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో, థౌజండ్ బుట్టి, వీవింగ్ బుట్టి.
చాలా క్లాసీగా ఉంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి మాత్రం కాంట్రాస్ట్ వస్తుందా?
కాంట్రాస్ట్ బ్లౌజ్,
Okay ఓకే
contrast hundred percent contrast వస్తుంది. రెడ్ పైన గ్రీన్ కాంట్రాస్ట్ మేడం.
ఓకే, చాలా బాగుందండి. సూపర్ శారీ. ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా చాలా హైలైట్ ఉంది. ఇందులో కలర్స్ ఓకే, డార్క్ కలర్స్ వచ్చినాయండి.
కలర్ చూడండి మేడం, అన్ని డార్క్ కలర్స్ madam.
ఫస్ట్ మనం ఓపెన్ చేసిన శారీ డార్క్ రెడ్, ఇది లైట్ రెడ్, చక్కగా పర్పుల్ కలర్ అండ్ పింక్ కాంబినేషన్లో ఎంత బాగున్నాయో చూడండి. సిక్స్ కలర్స్ వచ్చినాయి, సిక్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయండి. సో ఇక్కడ తులసి శారీస్లో ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, కానీ వీడియో జస్ట్ షార్ట్ అండ్ స్వీట్గా చేస్తున్నామండి, అంటే ఫస్ట్ వీడియో కాబట్టి. నెక్స్ట్ వచ్చే ఫర్దర్ వీడియోస్లో కూడా ఇట్లాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనేది చూపిస్తూనే ఉంటాం. నార్మల్గా దొరికే మీకు డోలా కానీ ఇవన్నీ కూడా రెగ్యులర్ ఐటమ్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి, కాకపోతే అవి చాలా తక్కువ మంది అడుగుతారు.
Only premium collections
premium collections వీళ్ళ దగ్గర చాలా స్పెషల్ అని చెప్పొచ్చు, ఎందుకంటే huge range of wide range of varieties ఉంటాయి. వీళ్ళ దగ్గర రన్నింగ్ అయ్యేవి కూడా అవేనండి. చాలా మందికి షాప్స్కి వీళ్ళు సప్లై చేస్తారు, సేల్ చేసుకునే వాళ్ళకి కూడా బెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి. హ్యాపీగా మీరు మినిమం ఇంత బిల్ చేయాలని లేదు కాబట్టి సింగిల్ సెట్ కూడా మీకు నచ్చితే ఫస్ట్ ఒక సెట్ అయినా సరే తెప్పించుకొని మీరు ట్రై చేయండి సేల్ చేయడానికి. నెక్స్ట్ టైం మీకే అర్థమవుతుంది ఎలాంటి ప్రైజెస్ ఉన్నాయి, ఎలాంటి క్వాలిటీస్ ఉన్నాయని.
hundred percent మీకు fifty to seventy five percent profit hundred percent వస్తుంది.
ఖచ్చితంగా వస్తుంది ఒక్కొక్క శారీ మీదనే.
హండ్రెడ్ ఒకటిసారి కంపల్సరీ
అవును అవును, ఎందుకంటే బయట కూడా అలా సేల్ అవుతున్నాయి ఇవి.
hundred percent madam.
So మీకు ఇంకేమన్నా ఫర్దర్గా ఇట్లాంటి ఎక్స్క్లూజివ్ ట్రెండీ డిజైన్స్ కావాలన్నా కూడా మేము వీడియోస్లో అన్నీ షేర్ చేయలేము కాబట్టి వాట్సాప్లో మీరు కాంటాక్ట్ చేస్తే వీడియో కాల్ ద్వారా.
WhatsApp group ఉన్నాయి, బెస్ట్ వాట్సాప్ గ్రూప్ ఉన్నాయి, అన్ని డైలీ అప్డేట్స్ వస్తుంది.
ఆహా, వాట్సాప్ గ్రూప్ కూడా ఉందా daily updates కోసం?
So
ఆ గ్రూప్ లింక్ కూడా కింద నేను ప్రొవైడ్ చేస్తాను. సో ఆ గ్రూప్లో మీరు యాడ్ అయిపోయినా కూడా డైలీ అప్డేట్స్ వస్తుంటాయి. లేదు అనుకుంటే వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. సో చూసారు కదండి, చాలా బెస్ట్ ట్రెండింగ్ శారీస్లో ఉన్న డిజైన్స్ అన్నీ కూడా. అండ్ ప్రైజెస్ మెన్షన్ చేయలేదు అని మళ్ళీ అడగకండి. మీకు ఏదైనా sarees నచ్చి సెట్ పర్చేస్ చేయాలి అనుకుంటే నేను సర్వర్ల నెంబర్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను కాబట్టి ఆ నెంబర్స్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టేసి ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. Okay sir, thank you.
okay right madam.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.